ఎందుకు ప్రపంచ మేధావులు అంటే ఈ ప్రపంచంలో ఎవరో చదవలేనన్ని పుస్తకాలు చదివారు. ఎవరో చదవలేనన్ని పుస్తకాలు చదివారు.
రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటుపోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం.
మొత్తం దేశాన్ని ఎలా పరిపాలించాలో గ్రంథాన్ని రాశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అయితే రాజ్యాంగాన్ని రాశారు. కార్ల్ మార్క్స్ అయితే శ్రమ దోపిడీకి గురవుతున్నటువంటి వారి కోసం the క్యాపిటల్ అనే బుక్ రాశారు.
రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటుపోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం.
ప్రపంచం మొత్తం అందరూ దాన్ని అనుసరిస్తూ ఉన్నారు. అంటే క్యాపిటలిస్టులు అనుసరిస్తూ ఉన్నారు, సోషలిస్టులు అనుసరిస్తూ ఉన్నారు ఆ పుస్తకాన్ని.
కాలంతో పయనించే వాడికి కానిది ఏముంది?
వాళ్ళకు అనుకూలంగా వాళ్ళు, వీళ్ళకి అనుకూలంగా వీళ్ళు. సో ఇటువంటి పరిస్థితుల్లో మనం మేధావులుగా, తెలివితేటలుగా మంచి అభివృద్ధి చెందాలంటే చదువు మాత్రమే ఒకటి మాత్రమే ఉంది.
సాధనతోనే సాధ్యమవ్వునని సదాశయంతో సాగర ముందుకు రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటుపోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం.
ఆ చదువు ఈ రోజున మనకు అందుబాటులో ఉంది, అనేక సౌకర్యాలు ఉన్నాయి. సో అటువంటి సౌకర్యాలు మీరు వినియోగించుకుంటూ బాగా చదువుకుని మంచి అభివృద్ధి చెందాలని చెప్పి ఎమ్మెల్సీగా ఉంటాం.
Thank you sir, thank you very much. మరి మాకు కోరుకుంటున్నాము. ఇంకోటి ఏమిటంటే హై స్కూల్ దగ్గర నుంచి కూడాను రాష్ట్ర వ్యాప్తంగా గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ పరంగా రిజల్ట్ చాలా అద్భుతంగా పెరిగింది. అది మేము ఆ, మా కృషిని మేము ఖచ్చితంగా మేము చెప్పగలం. మా స్కూల్లోనే ఈ పాప బాస్ ఈ పాప.
ఆకాశంలో అలలాగా పోయే ఆ పక్షులనే చూడు, అనుకున్న గమ్యమెంతున్నగాని అవి ఆపవు తమ పరుగు. నీ చుట్టూ ఉన్న ప్రతి ఒక్కటి లక్ష్యంతో బతుకుతుంది, అది పట్ట వరకు గురి పెట్టునుర తమ శక్తి పెట్టుబడిని.
పేరు తెచ్చుకోవాలని చెప్పి టీచర్ ఎమ్మెల్సీగా
విద్యను బోధించి విజ్ఞానాన్ని ప్రసాదించే గుడి మన బడి.
వెంకటస్వామి గారు, అలా నుంచి అలా నుంచి
ఆ గుడిలోని దేవుడే మన
చేరి
అలా ఉండండి.
ఉపాధ్యాయుడు. ఈ దేశం తల.
ఉభయ గోదావరి జిల్లాల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ డిసెంబర్ ఐదో తేదీన ఉపాధ్యాయ కాన్స్టిట్యున్సీకి ఎన్నిక జరిగింది. దానికి ఈ రెండు జిల్లాల నుండి ఉపాధ్యాయులు, అధ్యాపకులు నా మీద పెద్ద ఎత్తున ఆదరణ చూపించి నన్ను ఎమ్మెల్సీగా ఎన్నుకున్నారు. డిసెంబర్ పదిహేనవ తేదీ నుంచి కృతజ్ఞత పర్యటన పేరు చెప్పి అన్ని పాఠశాలల్లో తిరుగుతూ ఉపాధ్యాయులకి కృతజ్ఞతలు తెలియజేయడంతో పాటు ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల్ని తెలుసుకుని ఆ సమస్యల్ని సంబంధిత అధికారులకి, మంత్రులకి ప్రాతినిధ్యం చేయడం కోసం ఈ పర్యటన పేరు చెప్పి తిరుగుతూ ఉన్నాను. దాంట్లో భాగంగా ఈరోజు ఆకివీడు మండలంలో ఉన్నటువంటి ఉన్నత పాఠశాలలు మరియు కళాశాలలు, అటు ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలలు కూడా తిరుగుతున్నటువంటి పరిస్థితి. ఈ రోజున ప్రధానంగా ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్నటువంటి సమస్య ఏంటంటే, ఈ రోజున రాష్ట్రంలో ఒక అశాస్త్రీయమైనటువంటి పరీక్షా విధానాన్ని తీసుకొచ్చి బుక్స్ల రూపంలో అందులోనే పరీక్షలు రాయాలని చెప్పి పిల్లల పరీక్ష రాసే ఆ స్వేచ్ఛని హరిస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఈ రోజున ఈ పరీక్షా విధానం వల్ల ఉపాధ్యాయులు ఆ పేపర్లు దిద్దటం కానీ, లేదంటే వాటిని ఓఎంఆర్ సీట్లని దిద్దటం కానీ, వాటిని ఫుల్ఫిల్ చేయటానికే సమయం సరిపోతూ ఉంది. కానీ బోధనకి ఈ పరీక్షా విధానం వల్ల ఉపాధ్యాయులు బోధనకి దూరం అవుతూ ఉన్నారు. అంతేకాకుండా పరీక్ష మీద పిల్లలకి రాసే స్వేచ్ఛను కూడా హరిస్తున్నటువంటి ఈ పరీక్షా విధానం ఉంది. కాబట్టి పీడిఎఫ్ ఎమ్మెల్సీగా ఇప్పటికే కమిషనర్కి, ప్రిన్సిపల్ సెక్రటరీ కూడా ఇది అశాస్త్రీయమైనటువంటి పరీక్షా విధానం, స్వేచ్ఛగా పిల్లలు పరీక్ష రాసుకునే విధంగా, పేపర్ కట్టలు టీచర్లు ఇంటికి పట్టుకెళ్ళి దిద్దుకునే విధంగా పాత పద్ధతిలో నిర్వహించాలని చెప్పి కూడా ఇప్పటికే ప్రాతినిధ్యం చేశాం. కానీ అధికారులు వాళ్ళ మొండి వ్యవహారంతో వెళ్ళిపోవటం వల్ల ఈ రోజున ఏ పాఠశాల చూసినా కట్టల కట్టలుగా ఆ పుస్తకాలు పట్టుకుని కూర్చుని మానసిక వేదనకు గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. బోధనకు దూరం అవుతూ ఉన్నారు, బోధనా సామర్థ్యం దెబ్బతిన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అటువంటి అశాస్త్రీయమైనటువంటి బోధనా పద్ధతిని వెంటనే తొలగించాలని చెప్పి, పాత పద్ధతిలోనే ఈ యొక్క పరీక్షా విధానాన్ని కొనసాగించాలని చెప్పి, అంతేకాకుండా ఉపాధ్యాయులకి బోధనా పద్ధతి బోధనేతర పనులని తొలగించి ఉపాధ్యాయులు కేవలం పిల్లలకి పాఠాలు చెప్పే బోధనకి మాత్రమే పరిమితం చేయాలని చెప్పి కూడా పీడిఎఫ్ ఎమ్మెల్సీగా ప్రభుత్వాన్ని, రాష్ట్ర స్థాయి అధికారులను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఎవరైనా ఒక ఎన్నికల్లో విజయం సాధించిన తర్వాత నెక్స్ట్ డే తలస్నానం చేసి తన ఇష్టదైవం దగ్గరికి వెళ్ళి కృతజ్ఞతాపూర్వకంగా పూజ చేసుకుంటారు. నేను ఎదుర్కొని సిపిఎస్ రద్దు పోరాటంలో పాల్గొన్నా. అంటే నా ఎమ్మెల్సీ యాక్టివిటీ పోరాటంతో ప్రారంభించాను. ప్రమాణ స్వీకారాలు అంటే కార్మిక సంఘాలుగా, పెన్షనర్స్గా, రెండు వేల మూడు డిఎస్సిగా మన ఫిబ్రవరి మార్చి నెలలో మన శాసనమండలి సమావేశాలు జరిగినాయి. అందులో బోధనా పద్ధతులు నేర్చుకున్నప్పటికీ కూడా బోధనా పద్ధతుల్లో లాస్ట్లో ఒక లైన్ ఉంటుంది. ఎన్ని బోధనా పద్ధతులు నేర్చుకున్నా మీరు మీ క్లాస్ రూమ్లో పిల్లలకు అనుగుణంగా, క్లాస్ రూమ్కి అనుగుణంగా పద్ధతిని మీరు అమలు చేయండి అని చెప్పి చాలా స్పష్టంగా ఉంటుంది. కానీ ఈ రోజున ఆఫీసర్ ఏ పాఠం చెప్పమంటే ఆ పాఠం చెప్పే విధంగా, ఏది రాయమంటే అది రాసే విధంగా ఈ రోజున హ్యాండ్ బుక్ పేరు చెప్పి ఈ రోజున మన బోధనా పద్ధతులకు సంఖ్యలు వేసేసి బోధనకి దూరం చేస్తూ ఉన్నారు ఉపాధ్యాయులు అని చెప్పి. ఈ విధంగా మన ప్రభుత్వ విద్యారంగంలో చదువుతున్నటువంటి విద్యార్థులకి చదువు దూరం చేయటానికే ఈ పరిస్థితులు తీసుకొస్తా ఉన్నారు. అంటే కనీసంగా ఫీల్డ్ సమస్యలు తెలియనటువంటి వాళ్ళు అని చెప్పారు. మీరు ఎమ్మెల్సీగా ఈ బుక్స్ మీద ఈ బుక్స్ మీద మీరు ఇంత విమర్శ చేశారు కదా, ఏది అసలు ఈ సలహా ఎవరు ఇచ్చారని అడిగాడు ఆయన. ఎవరిచ్చారంటే ఆయన చెప్తున్నాడు మీ టీచర్లు ఇచ్చారు. మీ టీచర్లు అంటే క్లాస్ రూమ్లో పాఠం చెప్పే టీచర్ ఎవరు, ఆ సలహా ఎవరు? కొంతమంది క్లాస్ రూమ్లో పాఠం చెప్పడం రానోళ్ళు, క్లాస్ రూమ్లో పాఠం చెప్పడం ఇష్టం లేని వాళ్ళు బయట తిరుగుతూ ఉంటారు. ఆ బయట తిరిగే వాళ్ళు మీ పక్కన ఉన్నటువంటి బిల్డింగ్లోనే ట్రైనింగ్లు ఇస్తామని చెప్పి, పుస్తకాలు రాస్తామని చెప్పి తిరుగుతూ ఉంటారు చూసారా. వాళ్ళ ఫీల్డ్ సమస్యలు తెలియని వాళ్ళు ఇస్తారు. కానీ ఇక్కడ విద్య టీచర్కి పిల్లడికి దూరం అవుతూ ఉంది, మీరు ఫీల్డ్ సమస్యలు చూడండి అని కూడా చెప్పారు. ఈ రోజున ఆ పిల్లల అటెండెన్స్ కనీసంగా పది పది గంటలకి టైం ఇవ్వాలని చెప్తే పిల్లల అటెండెన్స్ పది పది గంటలకి టైం ఇవ్వాలని చెప్తే నైన్ థర్టీకి ఇచ్చారు. తొమ్మిది పావుకి ప్రేయర్ అవుతుంది. పిల్లలు వెళ్ళి కూర్చుంటానికి ఇంకో ఐదు నిమిషాలు పడుతుంది. మనం అటెండెన్స్ వేయాలంటే కనుక పదిన్నరకి వేసిన తర్వాత పాపం పిల్లోడు ఇంటికాడ పని చేసుకున్న పిల్ల వచ్చేటప్పటికి మనకి అటెండెన్స్ వేయకపోతే వాడికి అమ్మఒడో తల్లికి వందనమో రానటువంటి పరిస్థితి. సో నేను ఇలా పదింటి వరకు పెంచండి అని చెప్పాను. కమిషనర్ గారు నాకు చెప్పిన మాట ఏంటంటే, గోపిమూర్తి గారు మీకు తెలుసో తెలియదో అందరికీ అటెండెన్స్ వేయక్కర్లేదు, అందరికీ అందులో ప్రజెంట్ ఉంటుంది. ఒక క్లాసులో ముప్పై నలభై మంది ఉంటే ఒక నలుగురు ఆబ్సెంట్ అయితే ఆ నలుగురికి ఆబ్సెంట్ వేస్తే సరిపోతుంది అని చెప్పాడు. మీకు తెలుసో తెలియదో నేను టీచర్నే, రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ వరకు పదో తరగతి క్లాస్ టీచర్. నేను క్లాస్ రూమ్లో నేను లెక్క చెప్పి పిల్లలు ఎక్కించుకున్నటువంటి సందర్భం తర్వాత నేను అటెండెన్స్ వేసేవాడిని. ఆ నలుగురు కూడా ఎక్కడ వేయాలో చూడాలంటే ఫస్ట్ నుంచి హాజరేస్తే కానీ ఆ నలుగురు ఎక్కడ ఉండరు, ఆబ్సెంట్ వాళ్ళ పేర్లు ఏమి ముందుకు వచ్చేవి కదా అని చెప్పాను. సరే అయితే నేను ఒక స్కూల్కి వెళ్ళి అటెండెన్స్ చేస్తాను, మీరు ఒక స్కూల్కి వెళ్ళి అటెండెన్స్ వేయండి, ఆ ఇబ్బంది అయితే కనుక రెక్టిఫై చేద్దాము అని చెప్తాను. రెక్టిఫై ఏంటి, ఆ నలుగురికి ఆబ్సెంట్ వేయటం అది సాధ్యం కాదు. ఓన్లీ ఆబ్సెంట్ ఎవరో మనకేం తెలుస్తుంది, పేరు ఎక్కడ ఉందో కొన్ని ఆల్ఫాబెట్ ఆర్టికల్లో ఉన్నాయి మన దగ్గర ఉన్నటువంటి పేర్లు, మన హాజరు పట్టి అనుగుణంగా ఉన్నాయి ఆ పేర్లు, ఎలా పడితే అలా ఉంటాయి పేర్లు. సో అది కష్టసాధ్యం అని చెప్పి అని ఆ విధంగా మనకు సంబంధించినటువంటి ప్రతి ఎదుర్కొంటున్న ప్రతి అంశము ఏ రోజుకు ఆ రోజు, ఒక వారానికి పది రోజులకి వెళ్ళటమే కాదు, సీరియస్ అంశాల మీదకి వచ్చేస్తే వాట్సాప్లో పెట్టి వాట్సాప్లో పెట్టి మనం ఆ సమస్యల పరిష్కారం కోసం ఎమ్మెల్సీలు ఎవరైనా కొత్తగా ఎన్నికయ్యాడు అన్ని అంశాలు ఎత్తుకుంటా ఉన్నాడో, ఎక్కడ ఏ ప్రాంతంలో కాలేజీకి బిల్డింగ్ లేదో చెప్పాను, ఏ ప్రాంతంలో కాలేజీ కూలిపోతుందో చెప్పాను. సో ఆ విధంగా అనేక సమస్యల్ని శాసనమండలిలో మన వాయిస్ని మన గోడిని రికార్డెడ్గా వినిపించడం రెండవ కర్తవ్యం. ఇక మూడవ కర్తవ్యం, నాకున్నటువంటి లెటర్ హెడ్ ఏదైతే ఉందో ఆ లెటర్ హెడ్ను ఉపయోగించి మనకున్నటువంటి సమస్యలను నిరంతరము ప్రాతినిధ్యాల ద్వారా సంబంధిత అధికారులకి మంత్రులకి ప్రాతినిధ్యాలు చేస్తూ మన సమస్యల పరిష్కారం కోసం నిరంతరము కృషి చేయడం ఇదే మూడో మార్గం. ఇటువంటి ప్రయత్నాలు.
వెంకటేశ్వర గారు అలా నుంచి.
పేరు వెంకటస్వామి గారు.
పురుషోత్తం గారు చూస్తున్నారు బాగా.